కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగ.
నా పేరు Rajasekhar Reddy, Muppidi Rajasekhar Reddy, Fortune Medicare Hospital chairman, Karimnagar. మా హాస్పిటల్ ఫార్చ్యూన్ మెడికేర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం వేములవాడ వారి సిబ్బందికి, పర్మనెంట్ సిబ్బందికి, మా అవుట్సోర్స్ సిబ్బంది మరియు అర్చక బృందానికి మరియు భక్తులకు కూడా ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించినది. ఈ క్యాంప్లో సుమారుగా 250 మంది పేషెంట్స్కి, 250 మంది సిబ్బందికి ఉచితంగా రక్త పరీక్ష చేసి, ఉచితంగా షుగర్ పరీక్ష చేసాము, బీపీ పరీక్ష చేసి, అవసరం ఉన్న వారికి 2D కూడా చేసాము, అంటే గుండె స్కానింగ్ పరీక్ష. సో ఈరోజు నేటి ఆధునిక జీవనంలో గుండెపోట్లు అసాధారణంగా వస్తున్నాయి. సో దాన్ని నివారించడానికి కొంతైనా సహాయం చేస్తేనే ఈ ఉచిత క్యాంప్ నిర్వహించి స్క్రీనింగ్ క్యాంప్ లాగా నిర్వహించాము. ఇటు క్యాంప్లో డాక్టర్లు, మా మెడికల్ సిబ్బంది, టెక్నీషియన్స్ పాల్గొన్నారు. వారందరికీ కూడా నా చైర్మన్ తరఫున కృతజ్ఞతలు. అలాగే రాజరాజ దేవస్థానం ఈవోగా మేము అడిగిన వెంటనే మాకు అనుమతించి క్యాంప్ నిర్వహించడానికి మాకు సహకరించేందుకు వారి ప్రత్యేకత కృతజ్ఞతలు. మరియు ఆలయ సిబ్బందికి, దేవస్థాన సిబ్బందికి, అర్చక బృందానికి మా కృతజ్ఞతలు. Thank you.